హాయ్ ఫ్రెండ్స్, ఈ థమ్స్అప్ అయితే ఓన్లీ హ్యాండ్స్తో కాకుండా నోరుతోటే డైరెక్ట్గా తాగాలి. ఇదైతే ఛాలెంజ్ చేస్తున్నాము. నేను కోడలు ఎలా ఎవరు ఫస్ట్ తాగుతారో చూద్దాము. ఆల్రెడీ ఆమె స్టార్ట్ చేసి చేయితోటి తాగొద్దు, చేయితోటి తాగొద్దు, ఓకేనా?
తాగలేదు ఇంకా.
ఓపెన్ అయితే చేసిన, చేయితో తాగొద్దు అన్న, కింద పెట్టు. స్టార్ట్ అన్నాలి. ఇదంతా తూచి కదా, అట్లా ఆడొద్దు, ఓకేనా? ఇప్పుడు నేనైతే స్టార్ట్ చేస్తున్నా.
అటు వరకు నోటితోనే పట్టుకోవాలా?
ఈ పిల్లకి నవ్వు ఆగదు, అయిపోయింది. పెట్టుకు. ఇలాంటి పోటీలు పెట్టుకొని చేయాలి అంటే ఎలా చేస్తాం? చేయితోటైతే తాగిస్తున్నా. ఫస్ట్ టైం నా షాప్లో నేను థమ్స్అప్ తాగడం.
తాగావా?
తాగినా ఇక నేను ఏం వీడియో చేస్తాం ఇక?
ముక్కులకి ఎక్కువ.
నువ్వు అట్లా స్లో, నువ్వు చేయితోటే తాగుతుంటే కదా.
గ్యాస్, అది గ్యాస్ అంతా అసలు ఇంత వచ్చింది తెలుసా? నువ్వు అటే నోటితో తాగు, చేయి వదిలేసి, చేయి వదిలేసి నోటితో తాగు. ఇట్లా. అమ్మా, అమ్మో, అమ్మో, చచ్చిపోయాను.
తాగుతలేనా?
చచ్చిపోతానమ్మా నీకు ఛాలెంజ్లు పెట్టుకుంటే.
లంచ్ పెడదామా? ఫుడ్ పెడదామా? ఫుడ్ పెడదామా?
Food.
Food challenge పెడదామా?
Food challenge. ఎవరు ఎక్కువ ఎంత ఫుడ్ ఎక్కువ తింటారా?
పులిహోర ఛాలెంజ్ నేను రక్ష పెట్టుకుంటే పులిహోర ఛాలెంజ్లో నేనే గెలిచిన. అసలు తినమంటే ఇలా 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 నెట్టు
బిర్యానీ ఛాలెంజ్ నువ్వు నేను పెట్టుకున్నాను. ఓకే.
తెచ్చుకున్నా. మాకు బిర్యానీ కావాలి.
నువ్వు నన్ను మించి ఒక్క ముద్ద ఎక్కువ తిన్నా 10 యూనిట్స్ నీకు ఫ్రీగా తెస్తా.
అంటే ఇప్పుడు డబ్బులు పెట్టి తెస్తున్నా.
అంటే అడగగానే ఏడు దంశం లేకపోయింది లోపల. అమ్మో, ఎంత చేసిందమ్మో.
మా ఆయనకు నేను ఒకటే భార్య.